శుభాకాంక్షలతో నూతన ఎస్పీని కలిసిన కాంగ్రెస్ నాయకులు. వైయస్సార్ జిల్లా నూతన పోలీస్ సూపరింటెండెంట్ శ్రీ ఈ.జి. అశోక్ కుమార్ బాధ్యతలు స్వీకరించిన సందర్భంగా జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు శ్రీమతి ఎన్డి విజయజ్యోతి గారి నాయకత్వంలో కడప పార్లమెంట్ పరిధిలోని అసెంబ్లీ కోఆర్డినేటర్లు మరియు కాంగ్రెస్ పార్టీ నాయకులు ఆయనను మర్యాదపూర్వకంగా కలిసి శుభాకాంక్షలు తెలిపారు. కడప ఎస్పీ కార్యాలయంలో భేటీ సందర్భంగా శ్రీ ఈ.జి. అశోక్ కుమార్ గారిని శాలువతో సత్కరించి పుష్పగుచ్చం అందజేశారు. ఈ సందర్భంగా జిల్లా పోలీస్ యంత్రాంగం ద్వారా ప్రజలకు మరింత మంచి సేవలు అందించాలని కాంగ్రెస్ నాయకులు ఆకాంక్షించారు. ఎస్పీ గారిని కలిసిన వారిలో అసెంబ్లీ కోఆర్డినేటర్లు బండి జకరయ్య కడప, ధ్రువకుమార్ రెడ్డి పులివెందుల, ఇర్ఫాన్ బాషా ప్రొద్దుటూర్, అశోక్ కుమార్ రెడ్డి కమలాపురం, అబ్దుల్ సత్తార్, గౌస్ పీర్, సిరాజుద్దీన్, రఫీక్ ఖాన్, హరిప్రసాద్, ఇనాం, శీలం గంగయ్య తదితరులు పాల్గొన్నారు.